Hello everyone, welcome to our channel Axiom Online Academy. Telangana సామాజిక ఆర్థిక ముఖచిత్రం two thousand twenty five, Telangana socio economic survey two thousand twenty five సంబంధించి ఈరోజు మరొక అంశాన్ని తెలుసుకుందాం. ఏంటంటే అది worker population rate in Telangana and India by gender two thousand twenty three twenty four, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే అందించినటువంటి డేటా ప్రకారం వర్కర్ పాపులేషన్ రేషియో అంటే శ్రమశక్తి భాగస్వామ్యం రేటు, అంటే ఏదైతే fifteen to fifty nine years ఉన్నటువంటి జనాభాలో పని చేస్తున్నటువంటి వారి జనాభా శాతం, లేదా పని దొరికినటువంటి వారి శాతం, లేదా ఉపాధి పొందుతున్నటువంటి వారి శాతాన్ని వర్కర్ పాపులేషన్ రేషియో లేదా శ్రమశక్తి భాగస్వామ్యం రేటు అని పిలుస్తాం. ఇది మనకి తెలంగాణ ఇండియాకి సంబంధించినటువంటి ఎట్లా ఇచ్చాడు, మే జెండర్ వైజ్ ఇచ్చాడు, పురుషులకి స్త్రీలకి సపరేట్ సపరేట్ ఇచ్చాడు. ఈ డబ్ల్యూపిఆర్ గురించి ఎంతెంత పర్సంటేజ్లు ఉన్నాయి అనేది చూద్దాం. తెలంగాణ యొక్క డబ్ల్యూపిఆర్ మేల్ ఎంత ఉంది, eighty one point percent eighty one percentage ఉంది. అదే ఇండియా యొక్క మేల్ ఎంత ఉంది, eighty five point eighty point six ఉంది. తెలంగాణ యొక్క ఫిమేల్ ఎంత ఉంది, ఫార్టీ నైన్ పాయింట్ నైన్ ఉంది. ఇండియా యొక్క female forty three point seven ఉంది. చూడండి, తెలంగాణలో యొక్క అంటే తెలంగాణలో అయినా ఇండియాలో అయినా డబ్ల్యూపిఆర్లో స్త్రీ పురుషులు కంపేర్ చేస్తే ఎవరు ఎక్కువ ఉంది, పురుషులది ఎక్కువ ఉంది, అరౌండ్ ఎయిటీ వన్ ఎయిటీ ఉంది. స్త్రీలది ఎట్లా ఉంది, తక్కువగా ఉంది. అంటే స్త్రీ పురుషులు కంపేర్ చేసినప్పుడు ఇండియాలో అయినా తెలంగాణలో అయినా డబ్ల్యూపిఆర్ ఎక్కడ ఎక్కువ ఉంది, పురుషుల్లో ఎక్కువ ఉంది, స్త్రీల్లో తక్కువ ఉంది. ఇట్లా మనకి ఆ, మనకి స్త్రీ పురుషుల కంపారిజన్ అడగొచ్చు ఎగ్జామ్లో. దాంతోపాటు తెలంగాణ మరియు ఇండియా రెండింటిని కంపేర్ చేస్తూ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగవచ్చు. ఇది ఇంపార్టెంట్ బార్ డయాగ్రామ్ అండి. వీటిని కంపల్సరీగా నేర్చుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఉపయోగపడతాయి. Thank you very much. Subscribe for more videos.